ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఐదో వారం నామినేషన్లో భాగంగా 6 మంది నామినేట్ అయిన విషయం తెలిసిందే. ఇక ఇందులో భాగంగా మొదటి రోజే ఎవరెవరికి ఎంత శాతం ఓటింగ్ జరిగిందో ఒక్కసారి పరిశీలిస్తే అందరూ అనుకున్నట్టే నిఖిల్ మొదటి స్థానంలో 27% ఓటింగ్తో కొనసాగుతున్నాడు. నిజంగా నిఖిల్కి ఇంత మంచి ఓటింగ్ పడుతుందంటే ఆయన ఆట తీరే కారణమని చెప్పాలి. ఇక రెండవ స్థానంలో నబిల్ 21% ఓటింగ్తో కొనసాగుతున్నాడు. నబిల్ కూడా గేమ్ బాగానే ఆడుతున్నాడు. ఇక మూడవ స్థానంలో నాగ మణికంఠ 18% ఓటింగ్తో కొనసాగుతున్నాడు. మణికంఠ రెండో వారమో లేక మూడో వారమో వెళ్ళిపోతారని అనుకున్నారు హౌస్ మేట్స్. కానీ ఆయన్ని ఇక్కడ వరకు తీసుకొచ్చారంటే ఆయన కూడా గేమ్ బాగా ఆడుతున్నారనే ఆడియన్స్ దృష్టిలో. ఇక నాలుగవ స్థానంలో విష్ణుప్రియ 14% ఓటింగ్తో కొనసాగుతుంది. అసలు ఆ విష్ణుప్రియ హౌస్లోకి వచ్చింది కానీ పెద్దగా ఆడిందేమీ లేదు. టాస్క్లైనా సరే అంత ఎఫెక్ట్ పెట్టి ఎప్పుడూ కూడా చూడలేదనే చెప్పాలి టాస్క్లో. ఇక ఇందులో భాగంగా ఏదో ఉన్నన్ని రోజులు ఉందాము, లేకపోతే ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోవాలన్న థాట్లో ఉంది. కానీ ఏదో కప్పుకొచ్చాము, దాన్ని సాధించాలనే లక్ష్యం అయితే విష్ణుప్రియలో ఇప్పటి వరకు కనిపించలేదని అంటున్నారు బయట ఆడియన్స్. ఇక ఐదవ స్థానంలో ఆదిత్య ఓంకి ఇప్పటి వరకు 13% ఓటింగ్ జరిగింది. ఆదిత్య ఓం కూడా ఓటింగ్ అనేది బాగానే జరుగుతుంది. ఇక చివరి స్థానంలో నైనిక 5% ఓటింగ్తో కొనసాగుతుంది. అసలు ఆ నైనిక హౌస్లోకి వచ్చింది కానీ ఎప్పుడూ పెద్దగా యాక్టివ్గానే కనిపించదు. అంతేకాదు ఈమె యొక్క డాన్సరు అయినా సరే వీకెండ్ అని కూడా ఎప్పుడు అంత బాగా డాన్స్ చేసింది కూడా లేదు. ఎప్పుడు విష్ణుప్రియనే బాగా చేస్తుంది. మరి మొత్తంగా ఇంకొక బాంబు కూడా పేల్చారు హోస్ట్ నాగార్జున. ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉందని. మరి మిడ్ వీక్ ఎలిమినేషన్ లో భాగంగా ఇద్దరు డేంజర్ జోన్ లో ఉన్నారు, ఆదిత్య ఓము, నైనిక. మరి వీళ్ళల్లో ఈ వారం ఎవరు మిడ్ వీక్ ఎలిమినేషన్ లో భాగంగా బలైపోతారనేది కామెంట్ చెయ్యండి. అంతేకాదు మొత్తానికి నిఖిల్ నామినేషన్ లోకి వచ్చిన తర్వాత నిఖిల్ ఫ్యాన్స్ అందరూ కూడా ఓటింగ్ తో సత్తా చూపాలని బిగ్ బాస్ రికార్డ్స్ ని కొల్లగొడుతున్నారనే చెప్పాలి. మరి మీరేమంటారనేది జర కామెంట్ రూపంలో తెలియచెయ్యండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.